వికసిత భారత్ 2047కి పునాదిగా వేసుకొని, అంటే 2047లో భారతదేశం ఉజ్వల భవిష్యత్తుతో ముందుకు పోవాలన్న విధానానికి మార్గదర్శకంగా ఈ ఎంజీఎన్ఆర్జీ కార్యక్రమాన్ని ఈ విధంగా పేరు మార్చడం జరిగింది. అంతేగాని అందులో ఉన్నటువంటి ఎటువంటి పథకాలకైనా కానీ ఎటువంటి పనులకి అవరోధాలు అయితే లేవు. ఇవి కేవలం కాంగ్రెస్ పార్టీ తన పెత్తనం దారితనం ఎక్కడ పోతుందో అన్న ఉద్దేశంతో ఈ పథకం మీద షర్మిల గారు విమర్శలు చేస్తున్నారు తప్ప, దీన్ని ఇంకా స్ట్రాంగ్గా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను వికసిత భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అజీవిక్ మిషన్లో జిల్లా వ్యాప్తంగా జిల్లా కమిటీలో నేను ఒక సభ్యుణ్ణి. దీని గురించి పూర్తి అవగాహన ఉంది. ఎందువల్లంటే గతంలో 100 రోజులు ఉన్నటువంటి పనిని ఈరోజు 125 రోజులకు పెంచడం జరిగింది. అదేవిధంగా గతంలో జరిగినటువంటి వీటిని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలో కొన్ని రాష్ట్రాలు దీన్ని బాగా ఉపయోగించుకున్నాయి, కొన్ని రాష్ట్రాలు వీటిని వాళ్ళ యొక్క పరిపాలనా లోపం వల్ల సరిగా వినియోగించుకోవాలి, వినియోగించుకోని వాళ్ళు మాత్రమే విమర్శిస్తున్నారు. అదేవిధంగా ఈ షర్మిల గారు చెబుతూ ఈ అనవసరంగా 100 రోజులు 125 రోజులు చేశారు, ఇవన్నీ తప్పు బూటకము అంటున్నారు. కానీ ఇది ఖచ్చితంగా 125 రోజులు ఉన్నాయి ఒక కుటుంబానికి. అదేవిధంగా దీంట్లో మనము పని కావాలి అని చెప్పి ఒక కార్మికుడు కానీ అప్లై చేసుకుంటే ఆ కార్మికుడికి పని చూపించాల్సిన బాధ్యత ఈ పథకంలో ఉంది. అలా చూపించని పక్షంలో వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద డబ్బులు గ్రాంట్ ప్రభుత్వమే భరాయించి వాళ్ళకి ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఈ విధంగా చట్టబద్ధ చేయడం జరిగింది. ఇవన్నీ మర్చిపోయి ఏదో ఒకటి బురద జల్లాలన్నట్టుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు తప్పితే దీంట్లో ఎటువంటి లోపాలు లేవు. దీని మీద పూర్తి గట్టిగా నాణ్యతాపరంగా మరియు దీన్ని గ్రామీణ భారతంలో ఎక్కువ మన దేశంలో ఉండేటటువంటి ప్రజలు ఎక్కువ గ్రామీణ భారతంలో వ్యవసాయము మరియు దాని అనుబంధ రంగాల మీదే ఆధారపడి ఉన్నారు.